అందమైన చేతివ్రాత అనేది విద్యా విషయక విజయానికి బలమైన పునాదిని నిర్మించే ప్రాథమిక నైపుణ్యం. అలాంటి నైపుణ్యాన్ని విద్యార్థుల్లో పెంపొందించేందుకు ఆ పాఠశాల ఉపాధ్యాయుడు నిరంతరం కృషి చేస్తున్నాడు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు నందకుమార్ విద్యార్థులకు చేతిరాతపై శిక్షణ ఇస్తున్నారు. ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ సూచనలతో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో విద్యార్థులకు చేతిరాతపై మెలకువలను నేర్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అన్ని తరగతుల విద్యార్థులకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అభ్యాస కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి నెలలో ఒకరోజు విద్యార్థులకు చేతిరాతపై పోటీలు నిర్వహించి ఎలాంటి అక్షర దోషాలు లేకుండా అర్థవంతంగా ఇచ్చిన ప్యాసేజ్ను పూర్తి చేసిన వారికి బహుమతులు ప్రదానం చేస్తూ ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి చేతివ్రాత శిక్షణ ద్వారా విద్యార్థుల్లో చదవాలన్నా రాయాలన్న ఆసక్తి పెంపొందించేందుకు తమ వంతు ప్రయత్నిస్తున్నామని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఉపాధ్యాయుడు నందకుమార్ కోరారు.
అందమైన చేతిరాత అందరికీ అవసరమే, ప్రతి విద్యార్థికి అవసరమే అనేటువంటి ఉద్దేశంతో ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఎజాజ్ అహ్మద్ గారు సార్ యొక్క సూచనల మేరకు ప్రతిరోజు మా పాఠశాల లోపల ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి మేము నిర్వహిస్తున్నాము. ఇట్టి కార్యక్రమంలో అన్ని తరగతుల విద్యార్థులు పాల్గొంటుంటారు. ఇట్టి కార్యక్రమం లోపల తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలలో మేము అభ్యాస కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి ప్రతి నెల పోటీ నిర్వహించి ఈ పోటీ లోపల మేము ఇచ్చినటువంటి పూర్తి అంశాన్ని ఏదైతే ప్యాసేజ్ ఇస్తామో ఆ ప్యాసేజ్ను పూర్తి స్థాయి లోపల అక్షర దోషాలు లేకుండా రాయడము, అర్థవంతంగా రాయడము మరియు పంక్చుయేషన్స్ ఫాలో అవుతూ రాయడానికి మేము అభ్యాసం చేయిస్తూ ఉన్నాము. ప్రతి నెల ఈ పోటీ లోపల గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతులు ఇస్తూ వాళ్ళను ప్రోత్సహిస్తూ ఆ యొక్క విద్యార్థులలో చదవాలన్న ఆసక్తిని, రాయాలన్నటువంటి ఆసక్తిని మేము పెంపొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇట్టి పరిస్థితిలో ఇట్టి విషయమే మాకు అందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.